హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to our YouTube channel Achiever's Cave. ఈరోజు వీడియోలో ఐఎంపీ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ వీడియోలో చాలా చాలా ఐఎంపీ చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ఈ వీడియోకు కనీసం మేము 100 లైక్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ అందుతాయి. ఏ ప్రాతిపదికన గ్రూప్ వన్స్ మెయిన్స్ పేపర్లు దిద్దుతున్నారు? తెలుగులో రాస్తే మార్కులు ఎందుకు తగ్గుతాయి? వివరణ ఇవ్వాలని టీజీపీఎస్సీకి హైకోర్టు ఆదేశం. గ్రూప్ వన్స్ మెయిన్స్ మూల్యాంకనం ఏ ప్రతిపాదికన నిర్వహిస్తున్నారో చెప్పాలని టీజీపీఎస్సీని హైకోర్టు ఆదేశించింది. తెలుగులో పరీక్ష రాస్తే మార్కులు ఎందుకు తక్కువ వస్తున్నాయి? తెలుగులో రాసిన వారు ఎంతమంది అర్హత సాధించారో చెప్పాలని గ్రూప్ వన్స్ మెయిన్ మూల్యాంకనంలో అవకతవకలు జరిగాయని దాఖలైన పిటిషన్పై జస్టిస్ నామా రాజేశ్వరరావు బుధవారం విచారణ చేపట్టారు. అమ్మాయిలు అదరగొట్టారు. 10th ఫలితాల్లో టాప్ 10లో 8 మంది బాలికలే. 596 మార్కులతో నిజామాబాద్ జిల్లాకు చెందిన కృతి, కామారెడ్డి జిల్లాకు చెందిన అన్షితాకు ఫస్ట్. ప్రైవేట్ కన్నా అద్భుతమైన ఫలితాలు సాధించిన గురుకులాలు. మొత్తంగా 92.78% మంది పాస్. గురుకులాల్లో 98.79% మంది పాస్. ఫలితాలు విడుదల చేసిన సీఎం రేవంత్ రెడ్డి. జూన్ 3 నుంచి అడ్వాన్స్ పరీక్షలు. భారత్లో సృష్టిద్దాం, జగతికి అందిద్దాం. ప్రపంచ వినోద కేంద్రంగా దేశం. వేవ్స్ సదస్సులో ప్రధానమంత్రి మోదీ, హాజరైన సినీ వాణిజ్య ప్రముఖులు. సంగీతం, సినిమా, గేమింగ్ రంగాల్లో భారత్ ప్రపంచ కేంద్రంగా ఉదయిస్తుందని ప్రధాన మంత్రి మోదీ అన్నారు. భారతదేశంలో ఆరెంజ్ ఎకానమీని సృష్టిద్దామన్నారు. భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా వేవ్స్ సదస్సు ముంబైలో జరగబోతుంది. నేడు దోస్త్ షెడ్యూల్ విడుదల. తెలంగాణ రాష్ట్రంలో degree online service Telangana దోస్త్ ద్వారా ప్రభుత్వ, ప్రైవేటు డిగ్రీ కళాశాలలో చేరేందుకు రాష్ట్ర ఉన్నత విద్యామండలి శుక్రవారం షెడ్యూల్ను జారీ చేసింది. ఈ మేరకు ఉన్నత విద్యామండలి చైర్మన్ ఆచార్య వి బాలకృష్ణారెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. కులగణనకు ఓకే, జనగణనతో పాటే నిర్వహణ, కీలక నిర్ణయం తీసుకున్న కేంద్ర ప్రభుత్వం. అత్యంత పారదర్శకంగా కులగణన నిర్వహిస్తాం. రాజ్యాంగం ప్రకారమే గణన కేంద్ర పరిధిలోనిది. కొన్ని రాష్ట్రాలు రాజకీయ కోణంలో కుల సర్వేలు, ఆ సర్వేలు సమాజంలోని సందేహాలను సృష్టిస్తాయి. సమాజంలోని రాజకీయ విభజన రాకుండానే ఈ నిర్ణయం, కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడి. దేశంలోని ప్రతిపక్ష పార్టీలు ఎంతో కాలంగా డిమాండ్ చేస్తున్నటువంటి కులగణనను కేంద్ర ప్రభుత్వం ఎట్టకేలకు అంగీకరించింది. త్వరలోనే దేశవ్యాప్తంగా కులగణన చేపట్టబోతున్నామని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. కన్నుమూసిన ప్రపంచ పెద్దావిడ, 116 ఏళ్ల వయసులో మృతి. ప్రపంచంలోనే అత్యధిక వయసు కలిగిన వ్యక్తిగా ప్రసిద్ధి పొందిన సిస్టర్ ఐనా కానాబారో లూకస్ బుధవారం 116 సంవత్సరాల వయసులో మరణించారు. మరికొన్ని వారాల్లో 117 సంవత్సరాల్లో చేరనున్న దశలో ఆమె కన్నుమూశారు. దక్షిణ బ్రెజిల్లోని రియో గ్రాండ్ దు సూల్ రాష్ట్రంలో 1908 మే 27న ఆమె జన్మించారు.
డిజిటల్ యాక్సెస్ ప్రాథమిక హక్కు, అందరికీ అందేలా చూడాల్సిన బాధ్యత కేంద్రానిదే. సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు. డిజిటల్ యాక్సెస్ ప్రాథమిక హక్కు అని సుప్రీంకోర్టు తెలిపింది. దేశంలోని ప్రతి ఒక్కరూ డిజిటల్ వ్యవస్థలు అందుబాటులోకి తెచ్చే బాధ్యత కేంద్ర ప్రభుత్వానిదే అని చెప్పింది. గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు, బడుగు బలహీన వర్గాలకు డిజిటల్ సేవలు అందుబాటులోకి తేవాలని కేంద్రాన్ని ఆదేశించింది. ఈ మేరకు జస్టిస్ జేబీ పార్డీవాలా, జస్టిస్ మహాదేవ్తో కూడిన బెంచ్ బుధవారం చారిత్రాత్మక తీర్పును వెలువరించింది. ఆధార్, పాన్, రేషన్ కార్డులు సిటిజన్షిప్కు రుజువు కాదు. బర్త్, రెసిడెన్స్ సర్టిఫికెట్లు మాత్రమే చెల్లుబాటు అవుతాయి కేంద్రం. ఆధార్, పాన్, రేషన్ కార్డులు భారత పౌరసత్వానికి ఖచ్చితమైనటువంటి రుజువులు కాదని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. జనన, నివాస ధృవీకరణ పత్రాలు మాత్రమే సిటిజన్షిప్ నిర్ధారణకు చెల్లుబాటు అవుతాయని పేర్కొంది. ఆధార్, పాన్ కేవలం వ్యక్తిగత గుర్తింపును మాత్రమే నిర్ధారిస్తాయని తెలియజేసింది. అరుదైన ఖనిజాలు అమెరికాకు. ఎట్టకేలకు ఇరు దేశాల మధ్య కుదిరిన కీలక ఒప్పందం. రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో మరో కీలక మలుపు. ఓవైపు పోరును ఆపడానికి శాంతి చర్చలకు ప్రయత్నిస్తున్న అమెరికా బుధవారం ఉక్రెయిన్తో ఖనిజాల ఒప్పందం కుదుర్చుకుంది. దీంతో ఆ దేశంలో అరుదైన ఖనిజ సంపదపై అగ్రరాజ్యానికి హక్కులు ఏర్పడ్డాయి. ప్రపంచంలో 90% అరుదైన ఖనిజాలను చైనా ఉత్పత్తి చేస్తుంది. అయితే ఆ దేశంలో సుంకాల యుద్ధం జరుగుతున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఈ ఒప్పందం అమెరికాకు భారీ స్థాయిలో లబ్ధి చేకూర్చనుంది. సివిల్ సప్లై కార్పొరేషన్కు అంతర్జాతీయ గుర్తింపు. సన్నబియ్యం పంపిణీలో ఉత్తమ సేవలకు గాను ఐఎస్ఓ సర్టిఫికెట్. తెలంగాణ ప్రజా పంపిణీ వ్యవస్థలో అత్యుత్తమ సేవలకు గాను రాష్ట్ర పౌర సరఫరాల సంస్థకు అంతర్జాతీయ గుర్తింపు లభించింది. నాణ్యతా ప్రమాణాలు పాటిస్తూ ప్రజలకు సేవలు అందించడంలో కార్పొరేషన్ చేపట్టిన వినూత్న చర్యలను గుర్తించిన హెచ్వైఎం అంతర్జాతీయ సంస్థ కార్పొరేషన్కు ISO 9001:2015 సర్టిఫికెట్ను అందజేసింది. ఇండియన్ ఎకానమీకి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్స్. భారత జీడిపి వృద్ధి రేటు 6.5 to 6.7% ఉండవచ్చని ప్రముఖ అంచనా సంస్థ డెలైట్ అంచనా. 2025-26 ఆర్థిక సంవత్సరానికి డెలైట్ ఈ అంచనా వేసింది. ఇండియన్ ఎకానమీకి సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్. ఏప్రిల్లో 2.37 లక్షల కోట్లు. ఈ ఏడాది ఏప్రిల్లో జీఎస్టీ వసూళ్లు జీవనకాల గరిష్టమైనటువంటి 2.37 లక్షల కోట్లకు చేరాయి. 2024 ఏప్రిల్లో వసూలైన 2.10 లక్షల కోట్లతో పోలిస్తే ఇవి 12.6% అధికం. జాతీయ షూటింగ్ మాజీ కోచ్ సన్నీ థామస్ కన్నుమూత. జాతీయ షూటింగ్ మాజీ కోచ్ సన్నీ థామస్ కన్నుమూశారు. 2 దశాబ్దాల పైగా భారత షట్టర్ల విజయంలో కీలక పాత్ర పోషించిన ప్రొఫెసర్ థామస్ బుధవారం గుండెపోటుతో మృతి చెందారు. ఇండియాకు 25 పతకాలు. జోర్డన్లోని అమాన్ కేంద్రంగా జరుగుతున్న ఆసియా అండర్ 15-17 బాక్సింగ్ ఛాంపియన్షిప్లో ఇండియన్ బాక్సర్లు పతకాల మోత మోగించారు. మంగళవారం రాత్రి జరిగిన అండర్ 15 విమెన్స్లో 10 స్వర్ణాలు, 4 కాంస్యాలతో కలిపి మొత్తం 25 మెడల్స్ను సాధించారు.
ఖేల్రత్న అందుకున్న సాత్విక్ చిరాగ్. జాతీయ అత్యున్నత క్రీడా పురస్కారం మేజర్ ధ్యాన్చంద్ ఖేల్రత్న అవార్డును 2023 సంవత్సరం గాను భారత స్టార్ డబుల్స్ ఆటగాళ్లు సాత్విక్ సాయిరాజ్, చిరాగ్ శెట్టి అందుకున్నారు. చాలా కాలంగా వాయిదా పడుతున్న ప్రదానోత్సవ కార్యక్రమాన్ని గురువారం కేంద్ర క్రీడల మంత్రి మన్సుఖ్ మాండవీయ పూర్తి చేశారు. సురభికి కాంస్యం. తెలంగాణ షూటర్ సురభి భరద్వాజ్ కుమార్ సురేంద్ర సింగ్ మెమోరియల్ షూటింగ్ ఛాంపియన్షిప్లో కాంస్య పతకం మెరిసింది. ఢిల్లీలో బుధవారం జరిగిన విమెన్స్ 50 మీటర్స్ రైఫిల్ ఈవెంట్లో తను ఈ పతకంని కైవసం చేసుకుంది. Important education update. JEE Mains తర్వాత ఇలా. జేఈఈ మెయిన్స్ ఫలితాలు విడుదల. జేఈఈ అడ్వాన్స్ పరీక్షకు 2.5 లక్షల మంది ఎంపిక. మే 18న దేశవ్యాప్తంగా అడ్వాన్స్ పరీక్షలు. తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యామ్నాయంగా ఈఏపీ సెట్. ఇండియన్ పాలిటీలో భాగంగా జనరల్ స్టడీస్కి సంబంధించి పాలిటీ విభాగానికి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్స్ సాక్షి భవతలో ఇవ్వడం జరిగింది. బీసీ కమిషన్ చైర్మన్కు ఉండవలసిన అర్హతలకు సంబంధించిన పూర్తి వివరాలు ఇవ్వడం జరిగింది.